ఏ జగజ్జనని కడగంటి చూపులు కౌస్తుభమణిని ధరించినవాడు, ఐదు తలలు గల మురాసురుని సంహరించినవాడు అయిన శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో ఇంద్రనీలమణి హారము వలె ప్రకాశించుచున్నవో, ఏ కడగంటి చూపులు మహావిష్ణువుకు సైతం అన్ని కోరికలను తీర్చుచున్నవో అట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్ష వీక్షణములు నాకు మంచిని చేకూర్చుగాక. సందర్భం: ఈ శ్లోకంలో శ్రీహరిని మధుజిత అని సంబోధించారు. మధువు అనగా నేను అని, కైటభుడు అనగా నాది అనే గుణాలు అని ముందు శ్లోకంలో తెలుసుకున్నాం. శ్రీ మహావిష్ణువును ఆశ్రయించిన వారికి నేను నాది అనే మాయ నుండి రక్షించి సర్వం పరబ్రహ్మ స్వరూపమే అనే జ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అట్టి విష్ణువుకు సైతం కోర్కెలను తీర్చగల శక్తి గలవి మహాలక్ష్మి చూపులు. అమ్మ, స్వయంగా శ్రీ మహావిష్ణువు కోరికలే తీర్చగల శక్తివి నీవు. ఆ శ్రీహరి అందరి కోరికలను తీరుస్తున్నాడు అంటే దానికి మూలశక్తివి నువ్వే కదా. నేను నాది అన్న స్వార్థభావంతో గత జన్మలో చేసిన పాపము వలన ఇప్పుడు దరిద్రం అనుభవిస్తున్నారు ఈ పేద బ్రాహ్మణులు. అందరి కోరికలను తీర్చే విష్ణు భగవానుని కోరికలను తీర్చే శక్తిగా ఉన్నది నువ్వే కదా. అటువంటి నీ చూపులు ఒక్కసారి వీరి మీద ప్రసరిస్తే ఆ చూపులు వారికి శ్రేయస్సును కలిగిస్తాయి అని శంకర్లు ప్రార్థిస్తున్నారు.